సంఘము పట్ల అంకిత భావముతో మనము ప్రేమ కలిగి ఉండుటకు మనము జాగ్రత్తగా ఉండాలి. ప్రియమైన బిడ్డలారా, సంఘములో మనకు దేవుడిచ్చినటువంటి వరాలు కొంతమందిని బోధించుట కొరకు, కొంతమందిని ఉపచారము చేయుట కొరకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు ఎవరికి ఏ విధమైనటువంటి కార్యములు అనుగ్రహించాడో ఆ కార్యములో వారు ఉండి దేవునిని స్తుతించేటువంటి బిడ్డలుగా ఉండాలి. సంఘం పట్ల అంకిత భావంతో కూడిన ప్రేమ మనము కలిగి ఉండుటకు మనం ఎలా ఉండాలంట? జాగ్రత్తగా ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో పౌలు ఒక మాట జ్ఞాపకం చేస్తాడు. ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపర్లుగాను, ఉపదేశకులుగాను దేవుడు ఏం చేశాడు? నియమించెనని వ్రాయబడినది. ఎవరికి దేవుడు ఆ బాధ్యతను అప్పగించాడో ఆ బాధ్యతలో వారు సంఘము పట్ల అంకిత భావముతో ప్రేమ కలిగి జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. ఒక ప్రత్యేకమైన పాత్రగా దేవుడు మనల్ని ఈ లోకంలో సృష్టించాడు. ఆ ప్రత్యేకమైన పాత్ర దేవుడు మనల్ని సృష్టించి ఇచ్చిన పాత్ర అది. అది దేవుని సన్నిధానంలో మనం వినియోగించేటువంటి వారముగా ఉన్నామా లేమా? మనలను మనము స్వపరిశీలన చేసుకుందాం.